ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన బాబా గారు ఈరోజు మనకి ఇస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు రావాలంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి సబ్స్క్రైబర్ చేసుకోవడం రావట్లేదు అంటున్నారు కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు పక్కన ఉంటే వాళ్ళని చూపించి వాళ్ళని సబ్స్క్రైబర్ చేయమని చెప్పండి. దాని ద్వారాగా మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుందండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం కూడా చాలామంది రాదు అని చెప్తున్నారు. అది ఎలా ఏంటో ఒకసారి అడగండి. ఎందుకంటే మేము ఇంత టైం కేటాయించి మీకోసం ఇంతలా వీడియో పెడుతున్నామంటే మీరు పెట్టిన ఒక లైక్ ద్వారాగా, మీరు చేసే ఒక లైక్ ద్వారాగా మేము పడ్డ శ్రమ అంతా కూడా మేము మర్చిపోతామండి. కాబట్టి ఫ్రెండ్స్, ఏం చేసినా ఒక్కసారి ఆలోచించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నాది చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు ఈ సహాయం చేస్తున్నారండి సాయి అన్నదానానికి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. మీ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, పెద్దలు సందర్భంగా కానీ ఏ విధంగా అయినా సరే ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరండి. ప్రత్యేకతంగా ఒకరోజు మీ పేరు మీద అన్నదానం చేయాలన్నా సరే మేము చేస్తామండి. మాకు ముందుగా అయితే మీరు అందించగలరు సమాధానం అన్నది. ఈ ఒకవేళ మీరు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు, లేదా పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ భోజనాలు పెట్టించాలి, ఏ వీళ్ళకి అన్నదానం చేయించాలి అనుకున్నవారు వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు సందేశం ఇవ్వడానికి ముందుగా వచ్చాను తల్లి. నేను చెప్పినట్టుగా నేను చేయమన్నట్టుగా చేయి తల్లి, నీకు అంత మంచి జరుగుతుంది. రేపు నీకు ఎలా ఉండబోతుందో నీకు తెలియాలంటే వీటిలో ఒక అంకేతను ఊహించుకో తల్లి. ఎంచుకునే ముందు నన్ను మనస్ఫూర్తిగా తలుచుకో. నన్ను తలుచుకున్న తర్వాత ఇందులో ఒక అంకె ఎంచుకో. దాన్ని బట్టి రేపు ఎలా ఉండబోతుందో నీకు నేను సమాధానం చెప్తాను.
తల్లి, నేను చెప్పేటప్పుడు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేసి నేను చెప్పేది వినకుండా మానేయకమ్మా. ఎందుకంటే నీ జీవితం ఎలా ఉండబోతుందో నీకు నేను ముందుగానే హెచ్చరించడానికి ముందుగా మీ ముందుకు వచ్చాను.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన బాబా గారు ఎప్పట్లాగే ఈరోజు కూడా మనందరికీ రేపు ఎలా ఉండబోతుందో తన సందేశం ద్వారా మన ముందుకి వచ్చారండి. కాబట్టి మన బాబా గారు చెప్పిన విధంగా వీటిలో అయితే ఒక అంకె అయితే బాబాని తలుచుకుని తాకండి. బాబా గారు మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు ఎంచుకున్న ఒకటో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, రేపు నువ్వు ఊహించని విధంగానే నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నామో ఆ మార్పు నువ్వు రేపు కొంతవరకు చూస్తావు. ధనం విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎవరితో మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడు. రేపు నీ స్నేహితులతో గాని బంధువులతో కాని సంతోషంగా ఉండబోతున్నావు. ఒకరి వల్ల నీకు కొంత దానం వచ్చే అవకాశం ఉంది. నీకు ఎంతగానో ఆర్థిక ఇబ్బందిని ఎంతగానో బాధపడుతున్నావు, నలిగిపోతున్నావు కదా తల్లి. నీకు రేపు ఈ ధనం వస్తే నీకున్న సమస్య కొంతవరకు తొలగిపోతుంది. ఉద్యోగం గురించి ఆందోళన చెందకు. నీకు నేను ఆ ప్రయత్నం చేసి ఉంచాను. తప్పకుండా నువ్వు ఆ శుభవార్త త్వరలోనే వింటావు. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని ఎందుకు బిడ్డ దిగులు చెందుతావు? నువ్వు బాధ పడొద్దు అని నేను ఎప్పటికప్పుడు నీకు నేను సందేశం ఇస్తూనే ఉంటున్నాను. అయినా సరే నువ్వు నా మాట ఖాతరు చేయకుండా ఎవరు ఏదో అంటున్నారని, ఎవరు ఏదో బాధపడుతున్నారని ఎంతగానో నువ్వు బాధపడుతూ నీలో నువ్వే నలిగిపోతూ కుమిలిపోతున్నావు. నీకు బాధ వచ్చినప్పుడు అల్లా ఒక్కొక్కసారి నాకు నీ బాధ చెప్పుకుంటున్నావు, ఇంకొకసారి ఏమో నన్ను తిట్టుకుంటున్నావు. నా బాబా కూడా నన్ను మోసం చేస్తున్నాడు, ఎవరు మోసం చేసినా చేయకపోయినా నేను పట్టించుకోను, కానీ నా బాబా కూడా నన్ను మోసం చేస్తున్నాడు. నేను ఇలా బాధపడుతూ ఉంటే నా బాబా నన్ను ఇలా వదిలేస్తున్నాడు అని చాలా బాధపడుతున్నావు కదా బిడ్డ. ఒక్కసారి కోపంలో కాకుండా నిదానంగా ఆలోచించి చూడు బిడ్డ. నీ బావ నీకు ఎన్నడు కూడా అన్యాయం చేస్తాడా? ఒక్కసారి ఆలోచించి చూడు.
ఎన్నోసార్లు నీ కలలోకి నా దర్శనం నీకు కలిగించాను. నీ వెంట ఎప్పుడు కూడా నేను ఏదో ఒక జీవి రూపంలో నీకు తోడుగా ఉంటున్నాను. అయినా సరే నాపై కోపమా పెట్టా? నీకు నువ్వు నాపై ఎంత కోప్పడినా సరే నీపై నాకు కోపం ఎప్పుడు రాదు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా నాకు చిన్న పిల్లవే. నీకు ఎంత వయసు వచ్చినా సరే నువ్వు ఎప్పుడు కూడా నాకు చిన్న పిల్లవే. నీకు ఎంతో పెద్ద కష్టం రాబోయింది తల్లి, దాని నేను చిన్నగా మార్చాను. ఎందుకంటే మీరు తెలుసు తెలియకో చేసిన పొరపాట్లకి శిక్ష అంటూ అనుభవించాలి. నీకు ఎంతో పెద్ద కష్టం రాబోయింది తల్లి, దాన్ని నేను చిన్నగా మార్చాను. నీకు ఏది మంచో ఏది చెడు నీకన్నా నాకే ఎక్కువ తెలుసు బిడ్డ. కాబట్టి నీకు నేను ఎన్నడూ కూడా హాని కలగనివ్వను, నీకు అన్యాయం జరగనివ్వను. నీకు ఇంకొక మాట చెప్పాలి బిడ్డ, ఎవరిని కూడా తప్పుగా అనుకోకు. ఒక్కొక్కసారి నీ కళ్ళ ఎదుట జరిగింది కూడా తప్పు అవచ్చు. నీ కళ్లే ఒక్కొక్కసారి నిన్ను మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కూడా ఎవరిని కూడా నిందించి మాట్లాడకు, ఎవరిని కూడా బాధ పెట్టకు తల్లి.
ఒకటో నంబర్ తాకిన వారు బాబాగారు ఇచ్చిన సమాధానం విన్నారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరూ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం.
బిడ్డ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అమ్మా. ఎందుకంటే ఎవరి దగ్గర లేనంత మంచి గుణం, మంచితనం, తెలివి, ఓర్పు, సహనం ఇవన్నీ కూడా నీలో ఉన్నాయమ్మా. ఈ బ్రో ప్రపంచం మీద ఎంతో ధనం మంతులు ఉన్నారు, ఎంతో చదువు గలలు ఉన్నారు. కానీ నీకు ఉన్నంత మంచితనం, నీకున్న ఓర్పు, సహనం ఎవరిలో కూడా అంతలా లేదమ్మా. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే నీలో నువ్వే నలిగిపోతున్నావు. ఇంకొకరికి కూడా నీ బాధ చెప్పుకోవడం లేదు. ఎందుకంటే నీ బాధ వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు కూడా బాధపడతారేమో అని చెప్పి నువ్వే బాధపడతావు. నీకు ఎన్ని బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా సరే నీలో నువ్వే దాచుకుంటావు. ఎవరిని కూడా బాధ పెట్టేలాగా మాట్లాడవు. ఎవరు ఎన్ని విధాలుగా నిన్ను అవమానించిన కష్టాలు పెట్టినా సరే ఓర్పు సహనంతో నడుచుకుంటావు. అందరూ నీ వాళ్లే అంటావు, అందరూ బాగుండాలని కోరుకుంటావు. ఇంత గొప్ప మనసు ఇంకా ఎవరి దగ్గర ఉంటుందో తల్లి. అందుకే నమ్మ నీ దగ్గర ఉంది కాబట్టి నువ్వు ఎంతో అదృష్టవంతురాలి అని చెప్తున్నాను తల్లి. నీ దగ్గర ధనం లేకపోతే బంగారం లేకపోవచ్చు, కానీ అంతకన్నా విలువైన మంచి మనసు ఉంది తల్లి. నేను చెప్పే ఈ మాట ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో తల్లి. నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు నిర్లక్ష్యం చెయ్యుకమ్మా. ఏ రోజుకి ఆ రోజు నీకు ఎలా ఉండబోతుందో నేను నీకు ముందుగానే హెచ్చరిస్తాను తల్లి. ఎందుకంటే ఇప్పటివరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు. ఇకపై నైనా సరే నువ్వు సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను తల్లి. కానీ ఇప్పటివరకు నువ్వు ఎన్ని బాధలు పడ్డా సరే నేను ఎందుకు చూస్తూ ఉన్నానో తెలుసా? ఒక్కొక్కసారి మీరు చేసే పని మీకు మంచిగానే ఉంటుంది, కానీ ఆ పని వల్ల పాపం కూడా తగలొచ్చు. మీరు అనుకుంటూ ఉంటారు ఈ పని మంచిదే కదా చేద్దాము అని, కానీ మీకు తెలియకుండానే అది పాపంలా చుట్టుకుంటుందో తల్లి. దాని కారణంగానే నువ్వు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు పడవలసి వచ్చింది. ఒక్కొక్కసారి ఇంతకు ముందు కూడా మీ అమ్మ మీ నాన్న వాళ్ళు కూడా తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేశారు. దానికి ఫలితంగా కూడా నీకు శిక్ష అనేది ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు ఎన్ని బాధలు పడినా సరే నేను చూస్తూ ఉన్నాను తల్లి. పాపకర్మలు ఉన్నంతవరకు కూడా నువ్వు నమ్మి ఆ దేవుడు నీకు ఏ విధంగా కూడా సహాయం చేయలేడు. ఎందుకంటే పాపకర్మలు తొలగిపోయిన మరుక్షణం నువ్వు ఏ జీవితం అయితే కోరుకున్నావో ఆ జీవితం తప్పకుండా నీకు లభిస్తుందమ్మా. నా మీద నమ్మకం, విశ్వాసం బట్టి ప్రేమ అన్నీ ఉంచు. నేను నీకు ఎప్పుడు ఏ విధంగా మంచి చేయాలన్నది నేను నీకు దారి చూపించే ఉంచాను. నీ పాపకర్మలు తొలగిపోయిన మరుక్షణం ఆ దారి నీకు కనిపిస్తుంది తల్లి. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు.
ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది ఈ వీడియో కింద కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎప్పుడు కూడా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.